నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్కి బేసిక్గా బిరుదు అంటే ఏమంటారు? Powerstar Pawan Kalyan, జనసేనాని Pawan Kalyan, ఈ విధంగా మనం పిలుచుకుంటూ ఉంటాం. పవనిజం అనేది ఆయనకు ఒక ఇజం కూడా ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు సరికొత్త ట్యాగ్ అయితే ఆయనకు వచ్చింది అనమాట, అభినవ కృష్ణ దేవరాయ పవన్ కళ్యాణ్. ఇది సామాన్యులు ఇచ్చినటువంటి బిరుదైతే కాదు, కర్ణాటకకి సంబంధించినటువంటి పీఠాధిపతులు ఇచ్చినటువంటి బిరుదు అనమాట. నిన్న పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకలో దేవాలయాల్ని సందర్శించడం అనేది జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో కన్నడలో మాట్లాడి కన్నడ ప్రజల యొక్క ప్రేమని కూడా పొందినాడు పవన్ కళ్యాణ్ గారు. నేను దానికి సంబంధించినటువంటి వీడియోని కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అరుదైన గౌరవం అయితే లభించిందనమాట. అభినవ కృష్ణదేవరాయ బిరుదుతో ఆయన సత్కరించడం జరిగింది. పుట్టగ శ్రీకృష్ణ మఠాధిపతి శ్రీ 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 సుగుణేంద్ర తీర్థ స్వామీజీ వారి చేతుల మీదుగా అభినవ కృష్ణదేవరాయ బిరుదు ప్రదానం చేయడం అయితే జరిగింది. ఇది సేవకు, త్యాగానికి, ప్రజా ప్రయోజన నాయకత్వానికి లభించినటువంటి మహా గుర్తింపుగా జనసేన పార్టీ చెప్పడం అయితే జరుగుతుంది. అభినవ కృష్ణదేవరాయ ఎందుకలా కృష్ణదేవరాయ అనే పదాన్నే అక్కడ మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా మరొకరు స్పీచ్ ఇచ్చిన నేపథ్యంలో కూడా కృష్ణదేవరాయ గారి పేరుని వీళ్ళు పలకడం అయితే జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, కృష్ణదేవరాయలు ఆయన వచ్చేసి ఒకప్పుడు మన ఆంధ్రదేశాన్ని పాలించినటువంటి ఒక రాజు అనమాట. ఆయన ఏంటంటే ఈ సామాజిక వర్గానికి, ఇప్పుడున్నటువంటి కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా చెబుతూ ఉంటారన్నమాట. సో నాకైతే 100% తెలియదు, బట్ చెబుతూ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు సో అలా వచ్చినారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి అదేమన్నా చెప్పినారా అనేది కూడా తెలియాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఇంకో విషయం అనమాట, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలోనే కాకుండా ఎప్పటి నుంచో కూడా ఆధ్యాత్మిక పరంగా చాలా లోతుగా ఉంటారనమాట. ఎలా అంటే ఆయన మీ అందరికీ తెలుసో లేదో, పవన్ కళ్యాణ్ గారు రకరకాల దీక్షలు చేస్తూ ఉంటాడు. మీరు గమనించినట్టయితే కనుక కొన్ని దశాబ్దాల క్రితమే పవన్ కళ్యాణ్ గారు ఆంజనేయ స్వామి మాల అనుకుంటా ఆరెంజ్ కలర్ డ్రెస్సుల్లో ఉన్నటువంటి ఫోటోలు కూడా వైరల్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఆయన గుండెతో ఉన్నటువంటి ఫోటో కూడా ఉంటుంది అనమాట. ఆ తర్వాత అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు దీక్షలు చేయడం అయితే జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన దీక్షలు చేయడం కాదు, సిపిఐ సిపిఎం పార్టీలతో ఉన్నప్పుడు కూడా ఆయన దీక్షలు చేసినాడు. ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు కూడా ఆయన దీక్షలు చేసినాడు. ఆయన ఏమి కేవలం రాజకీయాల కోసమో వాటి కోసమో వీటి కోసమో పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇప్పుడు దీక్ష చేయాల. చాతుర్యమాస్య దీక్ష అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. ఆ దీక్ష పేరు అప్పటి వరకు చాలా మంది సామాన్యులకు తెలియదు, బ్రాహ్మణులకు తెలుసు, పూజారులకు తెలుసు, అదేవిధంగా భక్తిలో నిరంతరం ఉండేటటువంటి వ్యక్తులకు తెలుసు, అదేవిధంగా టెంపుల్స్కి రెగ్యులర్గా వెళ్ళేటటువంటి వ్యక్తులకి ఈ చాతుర్యమాస్య దీక్ష గురించి తెలిసేమో. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చాతుర్యమాస్య దీక్ష చేస్తున్నారు, ఆయన ఒంటిపూట భోజనం చేస్తారు, అదేవిధంగా చెప్పులు వేసుకోరు, అదేవిధంగా మన కింద నేల మీద పడుకుంటారు. ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఆ దీక్ష ద్వారా మాత్రమే సామాన్యులకి, నాలాంటి వ్యక్తులందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఆ తర్వాత వారాహిమాత దీక్ష అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చేయడం అయితే జరిగింది. అప్పటి వరకు దీని విశిష్టత ఏంటో కూడా ఎవరికి కూడా తెలియదు. సో ఆ తర్వాత వారాహి వాహనం అని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాంపెయిన్ వెహికల్ కూడా పేరు పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మతాన్ని శంకించడం, లేదంటే ఆయన ఆధ్యాత్మిక వ్యవహారాన్ని శంకించడం, ఆయన భక్తిని శంకించే ప్రయత్నాన్ని కొంతమంది దిగజారుతున్నారు. లడ్డూ విషయంలో పవన్ కళ్యాణ్ గారు లుంగి ఎగ్గట్టుకుని మరీ ఎక్కేశాడు మెట్లు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అలాగే దుర్గగుడిలో ఇంకేదో జరిగిపోయిందని చెప్పేసి కడగడానికి మెట్లు కడగడానికి వెళ్ళాడని ఇంకొంతమంది అంటారు. ఒకటైతే చెప్పదలుచుకో, లడ్డూలో అవినీతి జరిగిందా, కల్తీ జరిగిందా అంటే జరిగిందని చెప్పేసి ఇప్పుడు నిరూపణ చెప్పడం అయితే జరుగుతుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పే ఉంది. కాబట్టి అలాంటివి అన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఒక కీ రోల్ ప్లే చేసినారు. మరి ముఖ్యంగా గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఫామ్ అవడంలో పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి భూమిక పోషించినారు. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, మరి ముఖ్యంగా హిందూయిజానికి సంబంధించి కావచ్చు, అలాగే రాజకీయ పరంగా కూడా ప్రత్యర్థులతో ఉండేటటువంటి తీరు కావచ్చు, అలాగే ప్రజలతో మమేకమయ్యే తీరు కావచ్చు, విద్యార్థులతో ఉండేటటువంటి తీరు కావచ్చు, ఆయన ఎక్కడ స్కూళ్ళకి వెళ్తే అక్కడ ఇచ్చేటటువంటి భూరి డొనేషన్స్ కావచ్చు, వీటన్నిటి రీత్యా ఆయనకి ఈ రోజున అభినవ కృష్ణదేవరాయగా ఆయనకి బిరుదునైతే ప్రదానం చేశారు పీఠాధిపతి శ్రీ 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 సుగుణేంద్ర స్వామీజీ వారైతే. సో దీని మీద కొంతమంది ఎట్టకారం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళు మనం పట్టించుకోవాల్సినంత అవసరం అయితే లేదని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ కార్యకర్తలు అయితే మాట్లాడడం జరుగుతుంది. మరి మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి ఈ యొక్క అభినవ కృష్ణదేవరాయ అనేటటువంటి ఒక బిరుదుపై మీ యొక్క ఒపీనియన్ ఏంటి? ఆల్రెడీ దీని మీద కొంతమంది రాద్ధాంతం స్టార్ట్ చేసేసినారు, టార్గెట్ చేయడం స్టార్ట్ చేసేసినారు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇలాంటివి ఇస్తారా మీరు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు వేసిన రాత్రి నుంచి చూస్తూ ఉన్నాం. ఒకటైతే చెప్తున్నాను, భగవంతుడు అదేవిధంగా కాలం, కర్మ అనేవి ఉంటాయి. భగవంతుడు రాసినటువంటి రాత నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. మన కుటుంబాల్లోనూ పక్క కుటుంబాల్లోనూ ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి తంతులు జరిగాయి. ఒక పెళ్ళో, 2 పెళ్ళో, అంతకు మించి పెళ్ళో, చిన్న వయసులోనే భర్త మరణించడాలో, భార్య మరణించడాలో, లేకపోతే పిల్లలు అనాథలు అవడాలు, ఇవన్నీ కూడా కర్మ ఫలితంగానే అని చెప్పేసి హిందూ ధార్మిక శాస్త్రం మనకు చెబుతుంది. అలాగే ఇతర మత గ్రంథాలు కూడా చెప్పే విషయం ఏంటంటే, మనం తప్పు చేస్తే దాని కర్మ ఏదో ఒక రోజు మనకు కొడుతుంది అని. పవన్ కళ్యాణ్ గారి తన జీవితంలో వ్యక్తిగతంగా తనకు జరిగినటువంటి భార్య భర్తలకు సంబంధించినటువంటి విషయాల్లో అది కాలం అలా రాసింది, తన కర్మ ఏదైతే ఉంటుందో అలా రాయబడింది. ఆ విధంగా ఆయన ముందుకెళ్ళాడు. సరే, అదేదో అయిపోయింది. తన భార్యలకు లేనటువంటి బాధ కొంతమంది వ్యక్తులకు వచ్చి దాన్ని రాజకీయంగా రాద్ధాంతం చేయడం ఏదో కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి మాట్లాడుతుంటే తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక పరంగా కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే మీరు ఆర్థోడాక్స్ చర్చికి వెళ్ళారు, లేదంటే కనుక మీరు మసీదుకి సంబంధించినటువంటి ప్లేసెస్కి వెళ్ళారు, లేదంటే కనుక అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకనొక సందర్భంలో చెప్పినారు, తన తెలంగాణకు సంబంధించినటువంటి మిత్రుడు, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన మిత్రుడు మిత్రుడి కుటుంబం దగ్గరికి వెళితే అక్కడ ఆ తల్లి చెప్పారట, స్వర్గం ఎక్కడో లేదు, తల్లి పాదాల దగ్గర మాత్రమే ఉందని చెప్పేసి. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని వీళ్ళు సనాతన ధర్మ యోధుడు ఈ విధంగా ఎలా చెప్తాడు అని చెప్పేసి దీన్ని మతాల్ని గౌరవించడం అంటారు. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు తోడుతున్నారు అనమాట. ఏమయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు నీ వైఫ్తో నీ పిల్లలతో మార్కు శంకర్ పవనోవిచ్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నావు, అలా పెట్టుకోకూడదా? తన వైఫ్ ఒక ఆర్థోడాక్స్ క్రిస్టియన్, సో తనకు నచ్చినటువంటి మతాన్ని తను ఫాలో చేయమంటున్నాడు అంతే తప్ప తన భార్య మతాన్ని మార్చడం కావచ్చు, లేదంటే కనుక తన భార్యని టెంపుల్స్ చుట్టూ నువ్వు తిరగాల్సిందే అని చెప్పేసి కండిషన్స్ పెట్టి ఆమెను తిప్పడం కావచ్చు, పవన్ కళ్యాణ్ చేయడు. తన భార్య చెప్పేటటువంటి విషయాన్ని గౌరవించి అక్కడికి వెళతాడు, గౌరవిస్తాడు. తను ఆచరించాడు ఆచరించడానికి సెకండరీ, వెళ్తాడంతే, గౌరవిస్తాడంతే. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక టెంపుల్కి వెళ్ళడం తప్పు కాదు, ఒక మసీదుకి వెళ్ళడం తప్పు కాదు, ఒక చర్చికి వెళ్ళడం తప్పు కాదు. కానీ ఫోర్స్ఫుల్గా నువ్వు దీంట్లోకి మారాలి, ఫోర్స్ఫుల్గా నువ్వు దీంట్లోకి వెళ్ళాలి అని చెప్పడమే తప్పు. పవన్ కళ్యాణ్ గారు అందుకే తన భార్య క్రిస్టియన్ అయినప్పటికీ కూడా తన ఏదైతే తన ఆచారాలు ఉంటే వాటి ప్రకారం నడవమంటాడు. మనం నడవం కాబట్టి పవన్ కళ్యాణ్ ఇంట్లో వైఫ్ వచ్చేసి క్రిస్టియన్, పిల్లవాడి పేరు వచ్చేసి మార్క్ అని చెప్పేసి పెట్టుకున్నాడు, ఈ విధంగా ఎలా ఇస్తారని చెప్పేసి మరికొంతమంది. నేను వీళ్ళందరికీ చెప్పాలనుకుంటున్న అంశం ఒక్కటి, తనేంటి, తనలో ఒక దైవం ఉంది, ఎవరి ఆత్మ వాళ్ళదే, ఎవరి దైవం వాళ్ళదే. సో ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు. కాబట్టి ఎవరినో ఒకళ్ళు మార్చాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, దేశ రాజకీయాల్లో వ్యక్తులతో కావచ్చు, రిలీజియస్ పరంగా కావచ్చు, తను వెళ్తున్నటువంటి దారి తన వ్యక్తిత్వానికి సంబంధించి. వేరే వాళ్ళు డిక్టేట్ అయితే చేయట్లేదు కదా, మతం మారమని చెప్పేసి అడగట్లేదు కదా. సో ఇలాంటి విషయాలను తీసుకొచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి ఇవ్వడం వల్ల అక్కడేదో నష్టం జరిగిపోతుంది, ఇది కరెక్ట్ కాదేమో అనే ఒక ప్రచారానికి అయితే తెరదీసినారు. వాటిని ఏమి మనం పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. అభినవ కృష్ణ దేవరాయ పవన్ కళ్యాణ్ గారు ఆ ట్యాగ్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, పెట్టుకోరు బహుశా. ఎందుకంటే ఆయన పవర్ స్టార్ అనే ట్యాగ్కే చాలా దూరంగా ఉండేటటువంటి వ్యక్తి, పవనిజం అనే ఇజానికే చాలా దూరంగా ఉండేటటువంటి వ్యక్తి, తనకున్నటువంటి స్టార్ స్టేటస్కే చాలా కిందగా ఉండేటటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి అభినవ కృష్ణదేవరాయ అని పెట్టినంత మాత్రాన వాళ్ళు గౌరవంతో ప్రేమతో ఇచ్చి ఉండొచ్చు, కానీ ఏదైతే ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఏదైతే ఉందో దాన్ని తలకెక్కించుకోడు, తలకెక్కించుకొని తల పొగరు చూపించడు, ఎదుటివాడిని తక్కువగా చేసి చూడడు. అది తన మనసులో కూడా ఏదో ఒక మూల కూడా ఉండదన్నమాట. అది పవన్ కళ్యాణ్ నైజం. కాబట్టి పవన్ కళ్యాణ్ ట్రోల్ చేసే వ్యక్తులంతా కూడా ఈ విషయాన్ని తెలుసుకో.